ఈరోజు కాకిరేనిపల్లె గ్రామంలో YCP ప్రచార కార్యక్రమం నిర్వహించడం జరిగింది. రామ్మోహన్ రెడ్డి, శివారెడ్డి నాయకుల ఆధ్వర్యంలో మహేంద్ర, యువకులు చాలా గొప్ప ఉత్సాహంతో, సంతోషంతో పాల్గొని ఈ ప్రచార కార్యక్రమాన్ని అద్భుతంగా జయప్రదం చేస్తున్నారు. ఎక్కడ చూసినా ప్రజాస్పందన అద్భుతంగా కనిపిస్తూ ఉంది. అన్ని గ్రామాల్లో ఏ విధమైనటువంటి ప్రజాస్పందన ఉందో ఇక్కడ కూడా అదే విధమైనటువంటి ప్రజాస్పందనను నేను చూస్తున్నాను. దీనికి ప్రధాన కారణం ఏదంటే, మళ్ళీ పదే పదే నిన్న చెప్పినది మొన్న చెప్పినట్టే ఈరోజు కూడా ప్రజలకు జగన్మోహన్ రెడ్డి అందించినటువంటి సంక్షేమ పాలన, వివక్షత లేని పాలన, తరతమ భేదం లేకుండా, పార్టీల గుర్తులు లేకుండా, మరే ఇతర వివక్షత లేకుండా అందరికీ అర్హతలున్న ప్రతి వ్యక్తికి కూడా, ప్రతి కుటుంబానికి కూడా సంక్షేమ కార్యక్రమాలు, సంక్షేమ ఫలితాలు అందినాయి. అందువలన ఎవరు కూడా ఏ భేదాభిప్రాయం లేకుండా మా అందరికీ ఈ సంక్షేమ ఫలాలు అందినాయి కాబట్టి ఆ సంతోషంతో వాళ్ళు తిరిగి జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిని చేసుకోవాలనే దాని మీద కృతనిశ్చయంతో ఉన్నారు. రేపు జరగబోయే 13వ తేదీ జరగబోయే ఎన్నికల్లో తమ అమూల్యమైన ఓటు హక్కును వాళ్ళు జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిగా ఎన్నికయ్యేదానికి కావాల్సినట్టుగా ఇక్కడ స్థానికంగా ఉండే అభ్యర్థులకు, YCP అభ్యర్థులకు ఓటు వేసి జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిని చేసుకోవాలనే సంకల్పంతో ఉన్నట్టు నాకు స్పష్టంగా తెలుస్తూ ఉంది. ఈ గ్రామంలో కూడా అదే విధంగా తెలుస్తూ ఉంది. ఇక జగన్మోహన్ రెడ్డి సంక్షేమ ఫలాల గురించి అందరికీ తెలుసు. అదేవిధంగా నిన్న మొన్న చంద్రబాబు నాయుడు ఇచ్చినటువంటి బూటకపు హామీలను కూడా ప్రజలు చాలా జాగ్రత్తతో, అప్రమత్తతతో వ్యవహరించి గమనించి ఓటు వేయవలసిందిగా నేను ప్రజలకు విజ్ఞప్తి చేస్తాను. ఆచరణ సాధ్యము కానివి, అమలు చేయలేనివి, అటువంటి హామీలను, అబద్ధపు హామీల నుంచి కేవలం అధికారంలోకి రావాలనే ఒకే ఒక దుగ్ధతో తప్ప ప్రజలకు సేవ చేయాలా, ప్రజలకు మేలు చేయాలనే తపన కానీ, ఎటువంటి ఆ ఉద్దేశం కానీ చంద్రబాబు నాయుడు మేనిఫెస్టో చూస్తే ఎవరికైనా అర్థమవుతుంది. ఆ మేనిఫెస్టో ఎటువంటి పరిస్థితుల్లో అమలు చేయలేడు. చంద్రబాబే కాదు, సాక్షాత్తు భగవంతుడే దిగి వచ్చినప్పటికీ కూడా ఆ మేనిఫెస్టోలోని అంశాలను అమలు పరచడం అనేది దుస్సాధ్యం. ఎందుకంటే మన దగ్గర 100 రూపాయలు డబ్బులు మన జోబిలో ఉంటే 10,000 రూపాయలు నేను ఖర్చు పెడతాను అంటే ఎంత హాస్యాస్పదంగా ఉంటుందో, ఎంత ఆచరణ దానికి యోగ్యతగా ఉండదో మీరే అర్థం చేసుకోండి. నా దగ్గర 100 రూపాయలు ఖర్చు పెట్టిన ఉన్నప్పుడు నేను జోబిలో నుంచి ఆ 100 రూపాయలు ఖర్చు పెట్టొచ్చు, లేకపోతే దానికి ఇంకొక 100 రూపాయలు అప్పో సప్పో తీసుకొని వచ్చి ఖర్చు పెట్టొచ్చు. కానీ 100 రూపాయలు ఉంటే నేను 1,00,000 రూపాయలు ఖర్చు పెడతాను అని చెప్తున్నాడు. ఇది ఎక్కడ సాధ్యమవుతుందో మీరే ఆలోచన చేయండి అని చెప్పి నేను ప్రజలకు అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. కాబట్టి జగన్మోహన్ రెడ్డికి మనం పట్టం కట్టి తిరిగి ముఖ్యమంత్రిని చేసుకుంటే ఈ సంక్షేమ ఫలాలు మళ్ళీ అందుతాయి. ఇదే విధంగా ప్రజలందరికీ సుఖశాంతులతో ఉండేదానికి అవకాశం ఉంది. ఒకవేళ పొరపాటు చేసి ఈ అబద్ధపు హామీలను నమ్మి చంద్రబాబు నాయుడు కన్నా ముఖ్యమంత్రిని చేసుకుంటే మాత్రము ప్రజలు చాలా ఇబ్బందులు పడాల్సింది వస్తుంది. ఏ సంక్షేమ ఫలాలు అందవు, ఇంటింటికి వచ్చే వాలంటీర్లు ఉండరు, పెన్షన్ ఇంటికి రాదు, వేరే ఇతరత్ర ఏవి కానీ రావు. ఈరోజు వాలంటీర్ వ్యవస్థ ఉండడం వలన ప్రతి పనికి కూడా మనము ఎక్కడికో ఎంఆర్ఓ ఆఫీసులకు ఇంకొక చోటికి ఇంకో చోటికి పోవాల్సిన అవసరం లేకుండా ఇక్కడనే మన ఇంటి దగ్గరికే, అది బర్త్ సర్టిఫికేట్ కావచ్చు, డెత్ సర్టిఫికేట్ కావచ్చు, ఫ్యామిలీ సర్టిఫికేట్ కావచ్చు, ఇంకో ఇతరత్ర ఏ ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఏదైనా కానీ మనకు వాలంటీర్ల ద్వారా మన ఇంటి ముందరనే ప్రభుత్వం ఉన్నట్టు ఉంది. మనం ఎక్కడికో పోవాల్సిన అవసరం లేదు, ఏ తాపత్రయము ఏ శ్రమ తీసుకోవాల్సిన అవసరం లేదు. కానీ జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఉండడం వలన ఇదంతా జరుగుతూ ఉంది. జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తే కన్నా లేకపోతే, చంద్రబాబు నాయుడే కన్నా వస్తే ఇవన్నీ ఏంటి ఉండవు, ఈ సౌకర్యాలు ఏంటి ఉండవు. ప్రజలు మళ్ళా పెన్షన్ కోసం పడిగాపులు పడాల్సిందే, ఎక్కడెక్కడికో ఎండలకు గాలికి ఉండి రోజుల తరబడి వెయిట్ చేయాల్సింది వస్తుంది. మళ్ళీ ఎంఆర్ఓ ఆఫీసుల చుట్టూ, కలెక్టర్ ఆఫీసుల చుట్టూ తిరగాల్సింది ఉంటుంది. మళ్ళీ ఈ జన్మభూమి కమిటీలే వస్తాయి. ఈ జన్మభూమి కమిటీల వలన వీనికి ఇవ్వాలన్నా, వానికి ఇవ్వాలన్నా, పెన్షన్ ఇంకోనికి ఇవ్వాలన్నా, ఇండ్లు ఎవరికి ఇవ్వాలన్నా అనేది మళ్ళీ వస్తుంది. మళ్ళీ అక్కడ స్థానిక లీడర్ల కాళ్ళు కడుపులు పట్టుకొని చేసుకోవాల్సింది వస్తుంది. కానీ ఈరోజు ఎవరి ప్రమేయము లేకుండా, ఎవరి ప్రాపకం కోసము మనం ప్రాకులాడకుండా, కేవలం మనకు అర్హత ఉంటే తప్పనిసరిగా ఎవరితో సంబంధం లేకుండా సంక్షేమ ఫలాలు, అభివృద్ధి ఫలాలు, ఇండ్లు కానీ, పట్టాలు కానీ, ఇంకోటి కానీ అందుతున్నాయి. ఇవన్నీ మీరు గుర్తించి రాబోయే రోజుల్లో జగన్మోహన్ రెడ్డికి ఫ్యాన్ గుర్తుపైన ఓటు వేసి అఖండమైన మెజార్టీతో స్థానిక అభ్యర్థి అయినటువంటి రాచమల్లు శివప్రసాద్ రెడ్డి ఎమ్మెల్యే అభ్యర్థిగాను, వైఎస్ అవినాష్ రెడ్డి ఎంపీ అభ్యర్థిగాను అద్భుతమైన అఖండమైన మెజార్టీతో గెలిపించవలసిందిగా ప్రజలను ముకుళితహస్తాలతో కోరుతున్నాను.